హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీకు చెప్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే అందరికీ ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నేడైతే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతు బంధు అయితే అందరికీ క్రెడిట్ అవ్వబోతుంది. ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు ఈరోజు క్రెడిట్ అవ్వబోతుందో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు. అసలు మ్యాటర్లో కనుక వెళ్ళినట్లయితే, సో మనకు గత కొద్ది రోజులుగా మనకి తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి ప్రతి ఒక్కరికి క్రెడిట్ అయితే అవుతూ వస్తున్నాయి. ఈ నెల పదకొండు నుంచి కంటిన్యూస్గా రైతు బంధు అయితే క్రెడిట్ అవుతూ ఉంది. ఎవరికైతే క్రెడిట్ అవ్వట్లేదో ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా మనకి ఇప్పటివరకు అయితే ఒకటి నుంచి మూడు ఎకరాల వరకు టోటల్గా ఆల్మోస్ట్ అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిందనే విషయం తెలిసిందే. ఇంకా ఒకరిద్దరికి పడలేదు. వాళ్ళలో కొన్ని టెక్నికల్ ఇష్యూస్, కొన్ని బ్యాంక్ పాస్బుక్ ఇష్యూ వల్ల పడట్లేదు అని చెప్పేసి మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఈ రోజు అయితే త్రీ టు ఫైవ్ ఎకరాస్ ఉన్న ఎవరైతే లోపు కలిగి ఉంటారో వారందరికీ నేడు రైతు బంధు అయితే హండ్రెడ్ పర్సెంట్ జమ అవబోతుందని చెప్పేసి మనకి సమాచారం అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక పర్సన్కి అయితే ఐదు ఎకరాల లోపున్న అతనికి ఇరవై ఐదు వేలు పడాల్సిందే, కేవలం ఒక రూపాయి మాత్రమే పడడం జరిగింది. అతనికి ఈ ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ అవ్వడం దీన్ని బట్టి తెలుసుకుంటే మనకి మూడు నుంచి ఐదు ఎకరాల లోపున ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వారందరికీ జిల్లాల వారీగా సో ఈ యొక్క డబ్బులు అయితే క్రెడిట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంకా చాలామంది ఏమంటున్నారంటే అసలు రైతు బంధే స్టార్ట్ అవ్వలేదు అంటున్నారు. అలా ఏం లేదండి. రైతు బంధు నేను చూసిన కొంతమంది పర్సన్స్ కూడా రైతు బంధు అయితే పడడం జరిగింది. వాళ్ళకి కేవలం ఒకటి నుంచి మూడు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క రైతు బంధు అయితే పడడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఫర్దర్గా ఈ రైతు బంధుకు సంబంధించి ఇంకా ఏమైనా మీకు కొత్త డౌట్స్ ఉన్నా కానీ ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఎప్పటికప్పుడు మీకు రిప్లై ఇస్తాను. సో ప్రస్తుతం అయితే రైతు బంధు అయితే నేడైతే ఒకటి నుంచి సారీ రెండు మూడు నుంచి ఐదు ఎకరాల లోపు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి తెలుపుతున్నారు. మ్యాక్సిమం ఈ పథకం అనేది ఈ వారం ఎండింగ్ కల్లా ఖచ్చితంగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ ఒకటి నుంచి పది ఎకరాల లోపు అని చెప్పేసి గవర్నమెంట్ డిక్లేర్ చేసిన విషయం తెలిసిందే. దీంట్లో కూడా ఒకటి నుంచి పది ఎకరాల లోపు income tax payers, government employees కూడా రిమూవ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఉన్నారు, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. వీళ్ళని కూడా రిమూవ్ చేస్తే ఈ పథకం మరింత పారదర్శకంగా వెళ్ళబోతుందని చెప్పేసి కొంతమంది అయితే సజెస్ట్ చేస్తున్నారు. చూద్దాం, ఏదేమైనా కానీ రైతు బంధు అయితే నేడైతే పడబోతుంది. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.